హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నంలోకి అలాగే చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా క్విక్గా తయారు చేసుకునే రెసిపీ ఇది. ముందుగా లేత సొరకాయను పీల్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి మనం తీసుకునే సొరకాయ అనేది లేతగా ఉండాలండి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నింటినీ ఒకసారి మంచిగా కలిసేలా కలుపుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలు మంచిగా ఉడికి వాటర్ అనేది వస్తుందండి. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రుచికి సరిపడ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది ఇలా ఉంటుందండి. ముక్క సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల కారం వేసానండి. కారం అంతా కలిసేలా ఒకసారి మంచిగా కలుపుకొని ఫ్లేమ్ను లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కర్రీ అనేది ఇలా దగ్గర పడుతుంది. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక చిన్న గ్లాస్ కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఈ పాలు వేయడం వలన కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక్క నిమిషం సేపు ఉడికించుకోండి. ఇంతే అండి, ఎంతో రుచిగా ఉండే sorakaya palucurry రెడీ అయిపోయినట్లే. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. ఒకవేళ ఇంతవరకు మీరు ఈ సొరకాయ కర్రీని ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి. డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. మీలో ఎంతమంది సొరకాయ కర్రీని ఈ పద్ధతిలో చేస్తారనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.